బండి అయితే పడింది ఇక్కడ, చేపల బండి నైట్ పడిందంట. బండి అయితే overweight వచ్చింది. మన పాత బండి వచ్చేసి 10 టన్నుల 800 అట్లుంటే 11 టన్నుల 675 అయితే ఉందన్నమాట. Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు వీడియో వచ్చేసి మనకు రిజిస్ట్రేషన్కి అయితే రేపు అయితే బయలుదేరుతాం. సో రిజిస్ట్రేషన్కి బయలుదేరే ముందు అసలు మనం చేయాల్సిన పనులు ఏంటి, ఏం కదా అనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో లోపలికి వెళ్ళిపోదాం పదండి. బండి రిజిస్ట్రేషన్కు వెళ్ళే ముందు అయితే మనకు vehicle మొత్తం Empty weight అయితే వేపిస్తాం అనమాట. ఆర్సీలో Empty weight అయితే వస్తుంది. మనకు పట్టాలు, తాడు ఇవన్నీ అయితే పట్టుకొచ్చిన ఇవన్నీ పైకి ఎక్కిద్దాం. ఇవన్నీ పైకి ఎక్కిచ్చేసి మనం ఫుల్ ట్యాంక్ చేసేసుకొని మనం అయితే వెళ్ళాలి. వెళ్ళి కాటా పెట్టుకొని కాటా స్లిప్ అయితే తెచ్చుకోవాలి. కాటా స్లిప్లో మనకు Empty vehicle ఎంత ఉందనేది మనకు ఆర్సీలోనైతే వస్తుంది. అండ్ ఈ పట్టాల గురించి కూడా మీకు చెప్తాను, ఈ రేట్లు ఎంత, ఎట్లా నడిచినా ఏం కథ అనేది. ఇది వచ్చేసి రబ్బర్ పట్ట, ఇది వచ్చేసి మైనం పట్ట, అది ప్లాస్టిక్ పట్ట. మైనం పట్ట వచ్చేసి మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఎండగొడుతుంది, ఇన్ని రోజులు వాన వచ్చిందని ఆరబెట్టలేదు. మైనం పట్ట ఎందుకంటే అందులో కొంచెం మైనం అయితే కారుతుంది అనమాట. ఈ కారడానికి జస్ట్ ఒక అర్ధ గంట మనం ఎండలో ఆరబెట్టుకుంటే అందులో ఉన్న మైనం కొంచెం కారిపోయేది అయితే కారిపోతుంది. తర్వాత పట్ట మంచిగా నీట్గా మర్చేసుకొని బండి మీదకి అయితే ఎక్కించేసుకోవచ్చు. సో టైం ల్యాప్స్ పెట్టేసుకొని పట్ట అయితే సెట్ చేసుకుందాం. మనకు పట్ట సైజుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ మైనం పట్ట వచ్చేసి లైట్ వెయిట్ అయితే తీసుకున్న ఎల్లో కలర్. ఈ లైట్ వెయిట్ పట్ట అయితే మనకు సింగిల్గా పోయినా కూడా ఎక్కువ ఇబ్బంది పడకుండా అయితే ఉంటుంది. ఈ పట్టా సైజ్ వచ్చేసి మనకు 45 30, మనకు ఇట్లా 40 వచ్చేసి ఇట్లా ఉంటుంది, అడ్డం వచ్చేసి 30 ఉంటుంది. ఇది వచ్చేసి ప్లాస్టిక్ పట్ట 40 36. అండ్ ఇది వచ్చేసి రబ్బర్ పట్ట. ఈ రబ్బర్ పట్ట సైజ్ వచ్చి 40 20 అనమాట. ప్లాస్టిక్ పట్ట అయితే మనకు బండి హైట్ లోడ్ వేసుకున్నా అటు ఇటు మంచి ఇట్లా ఊకుల వరకు అయితే దిగుతుంది. సెట్ చేసుకోవాలి ఇక. ఇంటి దగ్గర ఒక పాత పట్ట అయితే ఉంది బ్లూ కలర్ది. మనకు లోపల కొన్ని కొన్ని లోడ్లకు పోయినప్పుడు లోపల ప్లాట్ఫామ్ మీద పట్ట కప్పుకోవాలి, పట్ట వేసుకోండి అంటారు. సో ఆ పాత పట్ట తీసుకొని వచ్చి వేస్తే లోపల ప్లాట్ఫామ్కి అయితే అయిపోద్ది అనమాట అది. సో మైనం పట్ట తీసి మర్చేసుకుందాం. వీటి యొక్క ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను మెన్షన్ చేస్తాను, ఇక్కడ స్క్రీన్ మీద వస్తాయి చూడండి.
బండి నన్ను ఆగితే ఇట్లా పెడితే అదే ఉంటుంది.
ఇది కూడా సేమ్ అంటుంది.
రెండు సేమ్ వద్దులే, లుక్ పోతుంది మళ్ళీ. నేను నార్మల్గా పెట్టేసుకొని ఒకటి పాత బండి పడేద్దాం. ఎవరి పేరు మీద ఉంది? 4 వీలర్.
అది తెచ్చి 4 రోజులు అవుతుంది కదరా. నీకు ఇవ్వాలని తెలుసా?
అది ఎక్స్చేంజ్ పెట్టి నిన్ను ఉపయోగాలంటే పూజ చేసుకొచ్చినావు అని నేను ఏడ చూసిన దాన్ని మనకేం తెలుసు, మనం తిరుగుతాం దారి.
అది తెచ్చి 4 రోజులు అవుతుంది కదరా.
సో పట్టా అయితే మొత్తం మైన మొత్తం కారుతుంది, పలసగా అవుతుంది ఎమ్మటే పట్ట. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఒకసారి తిప్పేద్దాం, మళ్ళీ తిప్పేస్తే సెట్ అయిపోద్ది. అండ్ లోపల మొత్తం వెల్డింగ్ ముక్కలు అయితే ఉన్నాయి. మా అల్లుడు మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాడు. సో ఈ విధంగా వెల్డింగ్ చేసిన ముక్కలు మొత్తం ఉన్నాయి. ఏం లే, బండిలే మొత్తం క్లీన్ చేసేసుకొని పట్టాలు గిట్టాలు మొత్తం ఎక్కించేసుకొని మనకు బండి Empty weight ఎంత ఉంటుందో కావాలి కదా, అందుకనే ఇదంతా చేస్తున్నా. ఇవి వచ్చేసి మనకు బండికి షోరూమ్ నుండే వస్తాయి అన్నమాట, మ్యానుఫ్యాక్చర్ యూనిట్ నుండే వస్తాయి. వీల్ చౌక్స్ ఓట్లు అంటాం మనం నార్మల్గా, టైర్కి ఓటు పెడతాం కదా. సో అది ఇది తీసేసుకొని లోపల వేసుకుందాం. దాని డస్ట్ లోపల. తమ్ముడు ధనుష్ మనతో పాటు ఇక నెక్స్ట్ మొత్తం మన ట్రిప్ తోటి మనతో పాటు ఉంటాడు ధనుష్. సో ఈరోజు కలవడానికి అయితే వచ్చిండు. ఈ అట్నే తలిగి పని చేస్తూనే ఉన్నాడు. వర్క్ అయితే స్టార్ట్ చేసిండు అన్నమాట. అప్పుడే మనం వచ్చేసి తాడు అయితే మొత్తం క్యాబిన్ పైకి అయితే ఎక్కించుకోవడానికి మొత్తం సెట్ చేసుకుంటున్నాం. మొత్తం లోపల కూడా అంతా క్లీన్ చేసుకున్నాం. నెక్స్ట్ ఈ పట్టాలు పైకి ఎక్కించేసుకొని తాడు పైన క్యారెల్ మీద చుట్టేసుకుంటే అయిపోద్ది. ఈ ప్లాస్టిక్ పట్ట వచ్చేసి డైరెక్ట్ ఇట్నే పెడదామని అయితే చూస్తున్నాం. మళ్ళీ మనకు అవసరమైనప్పుడు చేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా దీన్ని కూడా మరిచేసి పైన వేస్తాం. మొత్తం పైన వేస్తే మనకు ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఈ పట్టాలు తడవకుండా కూడా ప్రొటెక్షన్ ఉంటుంది కదా. డైరెక్ట్ ఈ పట్ట కింద వేసుకోవాలి, ఎప్పుడైనా రబ్బర్ పట్ట మధ్యలో వేసుకోవాలి, ఇది పైన వేసుకోవాలి. లేదు మనకు ఎక్కువ మనం మిర్చి తోలుతాం అది అనుకుంటే రబ్బర్ పట్ట అసలు బండి మీద లేకున్నా పర్లేదు. మిర్చి తోలే వాళ్ళకైతే జస్ట్ డిఓసి అది తోలితే రబ్బర్ పట్ట ఉంటే బెటరు. మనం మైనం పట్ట కింద వేసుకొని రబ్బర్ పట్ట మధ్యలో వేసుకొని ఇది పైన వేసుకోవచ్చు. రెండు కట్టలు అయితే అటాచ్ చేసేసినాం. రెండు కట్టలు అటాచ్ చేసేసుకొని పైకి ఎక్కుతాను తాడు. కింద పడేస్తావారు నన్ను, ఉపాయం చేసినావు కింద పడేద్దామని చిన్నగా కాళ్ళు అల్లేసి అన్నీ పైకి ఎక్కించుకోవాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక దగ్గర పడుతుంది మన టైం. రిజిస్ట్రేషన్ అయితే ఇక దొక్కుడే, ఇక మళ్ళీ దొరకొద్దు, ఊళ్ళోకి రావద్దు. పోతావా ఊళ్ళోకు?
మళ్ళీ ఊళ్ళేనా? అడుగు పెట్టేది లేదు.
ఎండ అయితే 5 ఐదున్నా కూడా సంపుడు చంపుతుంది. మావాడు దెబ్బకు బట్టలే అయిపోయిండు. సో అన్ని పట్టాలు అయితే పైకి ఎక్కినాయి. ఇది లాస్ట్ పట్ట, తాడు కూడా మొత్తం పైకి అయితే ఎక్కింది. ఈ లాస్ట్ పట్ట ఇది ఒక్కటి ఎక్కిచ్చేసి తాడు కట్టేస్తే అయిపోద్ది. వేసుకో మామని బొర్ర మామూలు ఊగుతలేదుగా, బొర్ర బాగా పెంచినావురా అబ్బులు. ఆ పిల్లగానికి అసలు లేనే లేదు కండా, నీకో బొర్ర చూడు.
తినుడు తాగుడు తినుడు తాగుడు పాడు.
తను చెన్నై సార్ కంత కడుపులోనే ఉన్నట్టున్నది. భూమి వల్ల పొట్టు వచ్చిందా? పొట్టు వచ్చాడు కాదు, పీక్తారు మరి చూసుకో.
ఊగుతుంది క్యాబిన్.
3 పట్టాలు ఎక్కేసినాయి. తాడు కూడా లోపల మంచిగా చదువుతున్నాం.
నీ బుర్ర మెరుతాందిరా ఇలా, నీ బుర్ర మెరుతాంది ఇలా.
ఆ? మరి ఏందనుకుంటాను, ఎన్ని
మావాడు కొత్తగా పనికి వచ్చిండు, పని నేర్చుకుంటాడు క్లీనరు.
ఎన్ని పైసలు ఖర్చు పెట్టినా అనుకుంటాను?
మొత్తం పైసలు పైసలేనా? ఏ నువ్వు ఇన్ని రోజులు నువ్వు పని చేసి, ఎన్ని రోజులు పని చేసి ఏం సంపాదించిన అంటే అదే చూపెడతావా?
చూడాలి.
మనం రేపు రిజిస్ట్రేషన్కి వెళ్తున్నాం కాబట్టి రిజిస్ట్రేషన్కి వెళ్ళే ముందు బండి అయితే ఎంటీ వెయిట్ అయితే కాటా పెట్టుకోవాలి. సో కాటా పెట్టుకోవడానికి అయితే మా దగ్గర తొర్రూరులోనైతే వేబిడ్జే అయితే ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నా. అండ్ డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేసుకుంటా. డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసేసుకొని గ్రీజ్ కొట్టించేసుకొని, ఎందుకంటే మనకి ఎంటీ వెయిట్ మొత్తం ఎంత ఉంది అనేది మనకు అట్లా పర్ఫెక్ట్ గా వస్తుంది అనమాట. ఎంటీ వెయిట్ వచ్చేసి మనకు ఆర్సీలోనే అయితే వస్తుంది కాబట్టి డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేసేసుకొని గ్రీజ్ కొట్టించేసుకొని మనమైతే తొర్రూరు బయలుదేరిపోయి అసలు మన బండి ఎంటీ వెయిట్ ఎంత ఉందో చూసుకొని వద్దాం. అయితే మా ఊర్లోనే ఉంది ఇండియన్ ఆయిల్. ఇక్కడ మీరు ముందైతే చూసుకోవచ్చు. ఇందులోనే ఫుల్ ట్యాంక్ చేసేసుకొని బంక్ ముందటనే మనకు గ్రీజ్ కొట్టి అంటే టైర్ల షాప్ ఉంది. మనోడు కొత్తగా గ్రీజ్ కూడా పెట్టించిండు అనమాట. మనం దగ్గరనే గ్రీజ్ కొట్టించేసుకొని వెళ్ళిపోదాం. ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుందో చూడాలి. ఇందులో ఎంతో 50 లీటర్లే ఉన్నది అంతే. ఓకే, ఫుల్ ట్యాంక్ అన్న. చిన్న గొట్టు, 2 డబల్ జాలలు ఉన్నాయి లోపల, చిన్న గొట్టాలు. ఈరోజు డీజిల్ రేట్ అయితే చూసుకోవచ్చు మన దగ్గర 95 రూపాయల 69 పైసలు. తగ్గినట్టుంది ఈ మధ్యలో ఎలక్షన్స్ అప్పుడా ఒక స్టంట్. ఏం కావాలి, చికెన్ మటన్ వద్దు కానీ మందు, ఇంత మందు చాలా. మరి టైర్లు పంచర్లు అయినప్పుడు మరి ఎట్లా ఎవరు చేయాలి? ఇంకా నాకు చేత కాదంటవా? దేనికి డీజిల్, దేనికి? ట్రాక్టర్ తీసుకున్నావా? మరి నీకు చక్కగా ట్రాక్టర్ ఉన్నాక మళ్ళీ నీకు లారీ క్లీన్ అయ్యేందుకయ్యా నీకు? సొక్క పైసలు పెట్టుకొని నువ్వే లచ్చలు లచ్చలు అప్పులు ఇచ్చేటోని. 30,360. బిల్లు. Grease grease grease. సరే మళ్ళీ వస్తా, తొర్రూరు పోయి వస్తా. గ్రీజ్ టైం పడుతుందట మనకి. 2 బండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ లైన్లో. గ్రీజ్ టైం పడుతుంది. సో ఫస్ట్ అయితే మనం వెళ్ళి బండి వెయిట్ అయితే చూపించుకొని వద్దాం. గ్రీజ్ అంతా పెద్ద వెయిట్ ఏం రాదు, ఏమో ఒక కేజీ అటు ఇటు అయితే అంతే. సో దానికి దీనికి పెద్ద ఫరాక్ ఉండదు. అయితే నేను ఏమనుకున్నా అంటే గ్రీజ్ కూడా కొట్టించేసి తర్వాత పెడదాం అనుకున్నా వెయిట్. ఎట్లా టైం పడుతుంది అంటాను కదా. నైట్ మా పాత బండి వస్తే మొత్తం అక్కడనే 8 టైర్లు అయితే మార్చినాం. రాత్రి 2 అయింది, మేము బండి వచ్చేసరికి 3:30 అయింది. అందుకనే పొద్దుగాల కొంచెం లేవలేకపోయినా.
ఇప్పుడే తొర్రూరు అయితే మనం అయితే ఎంటర్ అయినాము. తొర్రూరులో ఇక్కడే బండి వచ్చేది అవుపడుతుంది అంటే ముడ్లకి రా ఇంకా. సో ఇక్కడనే స్టార్టింగ్లోనే మనకి భారత్ బంక్ అయితే ఉంటది. ఈ తండలోనే మనకు వేబిజ్ అయితే ఉందన్నమాట. ఈ బంక్ దాటగానే ఫస్ట్ అక్కడ బండి పక్కకు ఆపి దిగి పని చేస్తుందా పని చేస్తలేదా, లంచ్ గిట్ల వెళ్ళిండా ఇవన్నీ అయితే కనుక్కుందాం. కనుక్కున్నాక బండి అయితే వేబిజ్ ఎక్కిచ్చేద్దాం. బండి అయితే overweight వచ్చింది. మన పాత బండి వచ్చేసి 10 టన్నుల 800 అట్లుంటే ఒక టన్ను అయితే ఎక్కువనే వచ్చింది. 11 టన్నుల 675 అయితే ఉందన్నమాట. ఏం కాదు, కొంచెం తక్కువ పడుతుంది. మనకు పాసింగ్ వచ్చేసి 36 వరకు వేసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని ప్లేస్లల్లో ఆల్మోస్ట్ 36 వరకు అయితే వేయొచ్చు, కవర్ అయిపోతాయి బరాబర్. 25 టన్స్ మనం తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. లేకపోతే 24.5 అట్లా తీసుకెళ్ళొచ్చు. సో అది ముచ్చట. ఇప్పుడు ఈ పేపర్స్ మనకు షోరూమ్ లో ఇచ్చిన పేపర్స్ అండ్ ఈ పేపరు అండ్ నా Aadhaar card, PAN card and మన బాడీ బిల్డింగ్ చేసి ఇచ్చిన దగ్గర వాళ్ళు ఇచ్చిన ఇన్వాయిస్, ఈ పేపర్స్ అన్ని తీసుకుపోయి మనం మహబూబాబాద్ ఆర్టీఓ ఏజెంట్ కి అయితే ఇవ్వాలి. ఏజెంట్ కి ఇస్తే ఈ రోజు మనకు బ్లాక్ చేసి పెడతారనమాట మొత్తం బ్యాక్గ్రౌండ్ లో. రేపు మనం రిజిస్ట్రేషన్ కి అయితే వెళ్ళిపోవచ్చు. సో వీడియో ఇప్పటి వరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన బండి వెయిట్ గురించి కామెంట్ అయితే పెట్టండి. నాకైతే overweight అయినట్టు అనిపిస్తుంది, ఒక టన్ను వరకు, టన్నున్నర ఎక్కువనే అయింది నాకు తెలిసి. సరే ఏం కాదు, చూద్దాం. తర్వాత మనం యాంగ్లర్లు ఇప్పేస్తే కొంచెం బరువు తగ్గిపోతుంది. మెయిన్ యాంగ్లర్ల మీద కొంచెం అదైతే మనం ఎక్కువ పెట్టించినాం కాబట్టి అదొక వెయిట్ అయితే ఉంటుంది కదా. సో అదనమాట. సో మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే వస్తూ ఉంటుంది. ఇక మనకు రేపు రిజిస్ట్రేషన్ అయిపోయాక ఒక మంచి రోజు చూసుకొని పూజ పెట్టించుకొని పూజ తర్వాత ఇక ట్రిప్స్ స్టార్ట్ చేయడమే ఉంటుంది. ట్రిప్స్ స్టార్ట్ చేసినామంటే నాన్ స్టాప్గా మీకు ప్రతిరోజు ఇప్పుడు ఎలా వస్తున్నాయో ప్రతిరోజు సాయంత్రం 5ంటికి, సో ప్రతిరోజు సాయంత్రం 5, 6, 7 ఈ టైం ఇంటర్వల్లో ప్రతిరోజు వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నా కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అనేది మీకు మిస్ అవ్వకుండా పొందవచ్చు. Thanks for watching, love you all, జై హింద్. బండి అయితే పడింది ఇక్కడ, చేపల బండి నైట్ పడిందంట.
ముంజకాయలు తింటారు పోలీసు వాళ్ళు. మా ఇంటికి దగ్గరనే, నేనైతే బండి ఇంటి దగ్గర పార్క్ చేసి అయితే వచ్చి చూస్తా. ఇటు పోయేటప్పుడే కనిపించిందిలే కానీ మనకు ఈ పేపర్స్ అర్జెంట్ కదా, వీటిని అటు పంపించాలని చెప్పేసి ఆగుండి వెళ్ళిపోయినా. బండి ఇంటి దగ్గర పార్క్ చేసి వచ్చి చూద్దాం, మన వల్ల ఏమన్నా హెల్ప్ అయితే చేద్దాం. ఇంతకుముందు ఇక్కడ మాటిటి దగ్గర ఒక బండి పడ్డప్పుడు ఒక మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఫ్రెండ్, అంటే జస్ట్ తెలిసిన పర్సన్, ఆ రోజు పొద్దున్న దాకా అక్కడనే ఉండి దాన్ని అయితే పైకి లేపిన దాకా వండి పంపించినాం బండి, వేరే బండికి లోడ్ చేపించి. సో చూద్దాం, ఇక్కడ మా డ్రైవర్ క్లీనర్ అయితే ఎవరు కనిపించట్లేరు, ఓన్లీ పోలీసులే ఉన్నారు ఆడ. చూసి మన వల్ల వీలైంది చేద్దాం. గ్రీజ్ కొట్టించేసి పోయి ఫ్లాట్లో పెట్టేద్దాం. సో ఫస్ట్ టైం గ్రీజ్ కొట్టడం అయితే జరుగుతుంది మన చేతికి వచ్చినాక. మా ఊర్లోనే కొట్టిస్తున్నా. మనోడు కొత్తగా తెచ్చిండు machine, grease gun machine. So అందుకే నిన్న నైట్ కూడా మనకి ఏ బండి ఎప్పుడు వచ్చినా కూడా మనం ఒక పేరు ఇట్లా పలానా రవి అనగానే అమ్మట లేస్తాడు అనమాట, బాబు పేరు చెప్పగానే. అందుకనే ఇక మన గిరాకీ పక్కకు పోకుండా మన ఊరు దగ్గరికి వచ్చినప్పుడు మనోనికి ఇచ్చుకుంటే అయిపోతుంది. వాడు రూపాయి తింటాడు, మన బండి మన ఊర్లో అయినట్టు ఉంటుంది పని.